1956 డిసెంబరు నాటి చందమామ భేతాళ కథ. అపాత్రుడి దానం. పట్టు విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దింపి భుజాన వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పది. కానీ ఎంతో మంచి పని చేసేటప్పుడు కూడా దీక్ష గలవాడికి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో నువ్వు ఎరగవు. ఇందుకు తార్కాణంగా శీలయాజి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గౌతమీ నదీ తీరాన అభయగిరి అనే గ్రామంలో శీలయాజి అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన ఎంతో దయాస్వభావం కలవాడు, భగవద్భక్తి కలవాడు. ఆయనకు పెళ్లి సంసారమో లేదు, కానీ కొంత ఆస్తి ఉన్నది. ఆ ఆస్తిని అనుభవించటానికి పిల్లలు లేరు కనుక ఆయన తన జీవితం వెళ్లేలోపుగా అనేక సత్కర్మలు చేయటానికి నిశ్చయించాడు. తనకు ఉన్న ధనంలో నుండి ఆయన ఒక రామాలయము, దానికి దగ్గరనే ఒక పెద్ద సత్రము కట్టించాడు. ఆ రెండింటితో ఆయనకు గల డబ్బంతా అయిపోయింది. కానీ చేయవలసిన పనులు ఇంకా ఉన్నాయి. ఆలయంలో అర్చనలు చేయించాలి, సత్రంలో బస చేసే యాత్రికులకు భోజన సౌకర్యాలు కలిగించాలి, సత్రంలో ఒక వేద పాఠశాల, ఒక వైద్యశాల ఏర్పాటు చేయాలి, ఊళ్ళో పిల్లలకు ఒక బడి ఏర్పాటు చేయాలి. వీటన్నింటికీ డబ్బు కావాలి. అయితే శీలయాజికి ముష్టెత్తటం ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన సత్రంలో ఒక హుండీ, గుడిలో మరొక హుండీ ఏర్పాటు చేయించాడు. సత్రానికి వచ్చిన యాత్రికులు, గుడికి రోజూ వెళ్లే భక్తులు తమకు తోచినది తామంతట తామే ఆ హుండీలలో వేసి వెళుతూ ఉండేవాళ్ళు. గుడి కట్టించిన వేళ మంచిది. ఆ ఆలయంలో ఉండే శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం వల్ల ఆ దేవుడికి మొక్కుకున్న వాళ్లకు చాలామందికి కోరికలు తీరటం జరిగింది. ఆలయం ఖ్యాతి పెరిగిన కొద్దీ సత్రంలో యాత్రికుల సంఖ్య, హుండీలలో పడే మొత్తాలు పెరిగాయి. అయితే వాటితో పాటు ఖర్చు కూడా పెరిగింది. శీలయాజి తాను చేయదలిచిన సత్కార్యాలన్నీ చేయలేకుండా ఉన్నాడు. ఏమండి శీలయాజి గారు, వేద పాఠశాల ఎప్పుడు ప్రారంభిస్తారు? వైద్యశాల ఇంకా ప్రారంభించలేదేం అని ఎవరన్నా అడిగితే ఆయన, ఏం చేసేది, ఇంకా ఆ రాముడికి దయ కలగలేదు మరి అని అనేవాడు. ఇంతలో ఒకరోజు గుడి హుండీలు ఎవరో 5,000 వరహాలు పసుపు గుడ్డతో పాటు మూటకట్టి పడేశారు. అది చూసి శీలయాజి దిగ్భ్రమ చెందాడు. అభయగిరి గ్రామంలో కొద్దిమంది ధనికులు ఉన్నారు. వాళ్ళు 100-200 ఇవ్వటం కద్దు. అంత పెద్ద మొత్తాలు ఇవ్వదలిచినప్పుడు వాళ్ళు నేరుగా శీలయాజికే తెచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ హుండీలో వేసి తాము రహస్యంగా ఉండటం ఎన్నడూ జరగలేదు.
5,000 తెచ్చి హుండీలో ఎవరు వేసినట్లు? వాళ్ళు రహస్యంగా ఉండటానికి కారణం ఏమిటి? వాళ్ళు రహస్యంగా ఉండదలిస్తే తాను వాళ్లను గురించి ఆచూకీ తీయటం బాగుండదని శేలయాజి ఆ ధనం గురించి ఎవరికీ చెప్పలేదు. ఆ 5,000 గుడి హుండీలో పడింది కనుక దాన్ని ఆయన గుడికే వినియోగించదలిచాడు. అందులో కొంత అర్చకుడి ఇంటి మరమ్మత్తులకు ఖర్చు చేసి మిగతా సొమ్ముతో స్వామివారికి చిన్న బంగారు తొడుగు చేయించాడు. స్వామివారిని చూసి సంతోషించని వాళ్ళు లేరు. మరికొంతకాలం గడిచాక సత్రం హుండీలో 2,000 వరహాల మూట కనబడింది. శేలయాజి ఆశ్చర్యం రెట్టింపయ్యింది. ఊళ్ళో ఎవరో ఇంత డబ్బు తనకు ఇస్తున్నారు, కానీ వాళ్ళు ఎవరైంది తెలియకపోవటం చేత శేలయాజి తన కృతజ్ఞత తెలుపుకోవటానికి కూడా చేతగాని స్థితిలో ఉండిపోయాడు. వేద పాఠశాల ప్రారంభమైంది. ఊళ్ళో వాళ్ళందరూ శేలయాజిని మెచ్చుకుని వెళ్ళిపోయారు. తనతో మాట్లాడిన వాళ్ళందరినీ శేలయాజి శ్రద్ధగా పరికించాడు. కానీ ఒక్కరి మీద అనుమానం కలగలేదు. ఒకవేళ ఆ రాముడే తనకు ఈ డబ్బు ఇస్తున్నాడా అని కూడా ఆయనకు అనుమానం కలిగింది. ఆ విధంగా ఆలోచించిన కొద్దీ అదే నిజమేనేమో అని అనిపించింది. రాముడు ఏ రూపంలో వచ్చి తనకు ఈ డబ్బు ఇస్తున్నాడో చూడాలని, ఏ రూపంలోనైనా ఆ దేవుణ్ణి కళ్ళారా చూసి తరించాలని శేలయాజికి తీవ్రమైన కోరిక కలిగింది. అందుచేత ఆయన రాత్రి వేళలప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర మేలుకొని కూర్చుని సత్రం ఆవరణలోకి, గుడి ఆవరణలోకి చూడసాగాడు. ఒక నెల గడిచింది. ఏమీ వింత జరగలేదు. తాను చూస్తూ ఉండగా భగవంతుడు రాడని శేలయాజి ఆశాభంగం చెందసాగాడు. కానీ ఇంతలోనే ఒక రాత్రి ఆయన ఎదురు చూస్తున్న దృశ్యం కంటపడింది. చీకటిలో ఎవరో సత్రం కేసి వెళ్లారు. ఆ మనిషి చేతిలో ఒక మూట ఉన్నది. ఆ మనిషి హుండీ దగ్గరకు వెళ్ళి అటూ ఇటూ చూసి మూటను హుండీలో పడేసి గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శేలయాజి ఆ మనిషిని గుర్తించగలిగాడు. వాడు గూడెంలో ఉండే దొంగరాముడు. శేలయాజి గుండె దడదడా కొట్టుకున్నది. ఆయన చప్పున బయటకు వచ్చి రాముణ్ణి వెంబడించసాగాడు. ఊరు దాటి గూడెం సమీపానికి వచ్చేసరికి శేలయాజి, ఒరే రాముడు, ఆగు ఆగు అంటూ పెద్దగా కేకవేశాడు. రాముడు ఆగి, తమరా బాబయ్య దండాలండి అన్నాడు. నువ్వు హుండీలో వేస్తున్న డబ్బులు వేయటం చూశానురా, ఎక్కడిదిరా నీకు ఆ డబ్బు అని శేలయాజి రాముణ్ణి నిలదీసి అడిగాడు. మొదట వాడు తనకు ఏమీ తెలియదన్నాడు. కానీ చివరకు ఆ డబ్బు తాను దొంగిలించినట్లు ఒప్పుకున్నాడు. బాబూ, 2 నెలల క్రిందట పిలిసిట్టి గారింట 10,000 దొంగిలించాను బాబూ.
వారికేం చాలా డబ్బున్నది, ఖర్చు తక్కువ, పిసినిగొట్టు. మీ వంటి వారు మంచి పనులు చేస్తామంటే ఇవ్వరు. ఎంత డబ్బు నేను మాత్రం ఏం చేసుకోను బాబు, అందుకని అప్పుడు కాస్త ఇప్పుడు కాస్త హుండీలో వేస్తున్నాను. పుణ్యం ఉంటుంది బాబు, నన్ను బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. నువ్వు మహాపాతకుడివిరా, దొంగతనం చేయటం ఒక తప్పు, ఆ పాపిష్టు సొమ్ము తీసుకుని వచ్చి పవిత్రమైన హుండీలో వేయటం ఇంకో తప్పు. ఆ డబ్బుతో స్వామివారికి తొడుగు చేయించాను, వేద పాఠశాల పెట్టించాను. అపచారం అపచారం, చచ్చి నరకానికి పోతాను. దీనికి ఏదన్నా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అంటరాని డబ్బు అని శేలయాజి విలవిలలాడాడు. అంత పని చేయకండి బాబూ, మధ్యన డబ్బేం చేసింది? పాపం చేసిన వాణ్ణి నేను, డబ్బు నాది కాదు కదా, పిల్లిశెట్టి గారిది కదా అన్నాడు అంటరాని రాముడు వణికిపోతూ. అన్నట్లు ఆ పిల్లిశెట్టి గారి దగ్గర అంత డబ్బు ఉందా? 10,000 నువ్వెత్తుకుపోతే మాట మాత్రం పైకి పొక్కక తేలుకుట్టిన దొంగలే ఊరుకున్నాడేమిట్రా అన్నాడు శేలయాజి ఆశ్చర్యంగా. 1,00,000 వరహాల నగదున్నది బాబు ఆయన దగ్గర. 10,000 పోయిందని చెబితే మిగిలింది దక్కనిస్తారా బాబు దొంగలు? దొంగలన్నా కొడతారు, రాజుగారన్నా కాజేసుకుపోతాడు. అందుచేత ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నాడు పిల్లిశెట్టి గారు. మీరు ఈ సంగతి బయట పెట్టకండి బాబు అన్నాడు రాముడు. పిల్లిశెట్టితో అంతా చెప్పేస్తాను, నీ దిక్కుమాలిన డబ్బు మూలాన నేను నరకానికి పోలేను అన్నాడు శేలయాజి. బాబ్బాబు, హుండీలో 2,000 వేశాను, ధర్మ వైద్యశాల కట్టించండి, నన్ను కాపాడండి. పిల్లిశెట్టికి లేని విచారం మీకు ఎందుకు? దేవుడికి బంగారపు తుడుగు వేస్తే కళ్ళ పండగ్గా ఉందిట, పాపిష్టివాణ్ణి చూసే యోగ్యత లేదు అన్నాడు రాముడు. నాకు మతిపోతున్నది, నాకు ఏమీ ఆలోచన రావటం లేదు, ఏం చెయ్యాలో ఆలోచించాలి, నువ్వు వెళ్ళు అంటూ శేలయాజి ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారగానే ఆయన గుడికి వెళ్ళి పూజారితో, ఆ తొడుగు తీసెయ్యి అన్నాడు విగ్రహాన్ని చూపిస్తూ. ఎందుకు బాబూ అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. దొంగలు ఎత్తుకుపోతారేమో, ఎందుకైనా మంచిది, మా ఇంట్లో దాస్తాను అన్నాడు శేలయాజి. పూజారి నవ్వి, మన ఊళ్ళో దొంగతనం అన్నది లేదే, మీకు అకస్మాత్తుగా ఎందుకు అనుమానం కలిగింది? అయినా దేవుడు సొమ్ము తినేవాడుంటాడా ఎక్కడైనా అన్నాడు. శేలయాజికి ఏం చేయటానికి పాలు పోలేదు. హుండీలో అంటరానివాడు వేసిన మూట కూడా ఉన్నది. నేను మహాపాపిని, అందుకే నన్ను ఆ రామచంద్రమూర్తి ఈ పరీక్షకు పెట్టాడు అనుకున్నాడు ఆయన మనసులో. ఆలయం మైలపడింది, సత్రం మైలపడింది. వేదపఠనం వినిపిస్తున్నప్పుడల్లా శేలయాజికి కంపరం ఎత్తేది. హుండీలో ఉన్న డబ్బుతోనే వైద్యశాల ప్రారంభించవచ్చు, కానీ ఏం చేయటానికి శేలయాజికి మతి మతిలో లేదు.
వారాలు నెలలు జరిగాయి. ఇంతలో పిల్లిశెట్టి చావు బ్రతుకుల్లో ఉన్నట్లు వార్త వచ్చింది. ఆయన కాస్త చనిపోతే ఆయనకు అంటరాని రాముడు చేసిన మోసం గురించి చెప్పే అవకాశం కాస్త చేయి జారిపోతుందని శేలయాజి పిల్లిశెట్టి ఇంటికి పరిగెత్తాడు. అతడు ఆ ఇల్లు చేరేసరికి పిల్లిశెట్టి చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్నాడు. పిల్లిశెట్టి గారు, ఒక్క పొరపాటు జరిగింది. కొంతకాలం క్రితం మీ ఇంట్లో ఒకడు దొంగతనం చేసిపోయాడు. వాడు కాజేసిన సొమ్ము 10,000 వరహాలని తెలిసింది. అందులో వాడు 9,000 గుడికి సత్రానికి ఇచ్చాడు. ఆ సొమ్ము ఖర్చు అయిపోయినాక కానీ నాకు ఈ సంగతి తెలియలేదు. దాన్ని తిరిగి మీకు ఇచ్చే శక్తి నాకు లేదు. అందుచేత దాన్ని మీరు ఇచ్చిన దానంగానే భావించటానికి అనుమతి ఇవ్వండి అన్నాడు శేలయాజి పిల్లిశెట్టితో. పిల్లిశెట్టి గొప్ప లోభి. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాడని అందరూ అనేవాళ్ళు. అందుకే ఆయనను అందరూ పిల్లిశెట్టి అని పిలిచేవాళ్ళు. కానీ ఆఖరు క్షణంలో ఆయనకు డబ్బు మీద ఏ విధమైన భ్రాంతి లేకుండా పోయింది. 1,00,000 వరహాలు కూడబెట్టాను. నేను తినలేదు, ఇంకొకళ్లకు పెట్టలేదు. మీరు ఇన్ని ధర్మకార్యాలు చేస్తూ ఉంటే ఒక్క కానీ ఇవ్వలేకపోయాను. పాపాత్ముణ్ణి. ఆ దొంగ నాకంటే ఎంత మంచివాడు, ఎంత పుణ్యాత్ముడు. 10,000 దొంగతనం చేసి అందులో 9,000 ధర్మకార్యాల కోసం మీకు ఇచ్చాడు అన్నాడు పిల్లిశెట్టి. దొంగను పుణ్యాత్ముడంటారేమిటి శెట్టిగారు అన్నాడు శెలయాజి. అయ్యా, నేను దొంగనే. నేను ఒక వర్తకుడి దగ్గర గుమాస్తాగా ఉండేవాణ్ణి. ఒకనాడు సముద్ర వ్యాపారం మీద నన్ను కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఒక దేశంలో ఆయనకు జబ్బు చేసింది. ఆయన బ్రతకడని భయపడి ఆయన సొత్తు 30,000 వరహాలతో సహా నేను పారిపోయి తీసుకుని వచ్చాను. ఆ డబ్బుతో ఈ గ్రామం చేరి వర్తకం చేసి చాలా డబ్బు సంపాదించాను. లాభం వచ్చినప్పుడల్లా నష్టం వచ్చిందని విలపించేవాణ్ణి. నదిలో ఏ పడవ మునిగినా అందులో నా సరుకు పోయిందని శోకాలు పెట్టేవాణ్ణి. నేను లక్షాధికారిని అని ఎవరూ ఎరగరు. ఆ దొంగకు తెలిస్తే తెలియాలి బాబు. ఆ దొంగలాగే నేను కూడా నేను దొంగిలించిన 30,000 మీకు ఇచ్చేస్తాను, పుణ్యకార్యాలకు వినియోగించండి అంటూ పిల్లిశెట్టి నౌకర్ల చేత డబ్బు సంచులు తెప్పించి శేలయాజికి ఇప్పించాడు. శేలయాజికి పరమానందమయ్యింది. ఆయన ఆ డబ్బుతో ఇంటికి వచ్చేశాడు. అంటరాని రాముడిని గురించి ఆయన మనసులో ఇంకా బాధ ఉండనే ఉన్నది. ఆయనకు అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన తట్టింది. ఆయన ఆ రాత్రి రాముడి కోసం కబురు పంపాడు. రాముడు వచ్చాడు. ఒరేయ్, నీ పాపం ఒకటి విరగడైపోయింది. తన వద్ద 10,000 దొంగతనం చేసిన వాణ్ణి పిల్లిశెట్టి క్షమించేశాడు. కానీ నీ రెండో పాపానికి నువ్వు నరకంలో అనుభవించి తీరాలి. అయితే ఆ పాపంలో నేను వంతు పంచుకునే మాట కల్లా. ఇదిగో నీ 9,000 వరహాలు నువ్వు పుచ్చుకో అన్నాడు శిలయాజి అంటరాని రాముడితో. పాపిష్టివాణ్ణి ఈ డబ్బుతో నేనేం పుణ్యకార్యాలు చెయ్యగలను బాబూ, మీ చేతి మీదుగానే ఇది కూడా మంచి పనులకు ఖర్చు చేయండి అన్నాడు రాముడు.
అది ఎంత మాత్రం కుదరదురా, వెంటనే నీ డబ్బు నువ్వు తీసుకుని వెళ్ళలేకపోయావో రాజుగారి వద్దకు వెళ్ళి నీ సంగతి బయట పెట్టేస్తాను అని శీలయాజి కేకలు వేశాడు. రాముడు చేసేది లేక ఆ డబ్బు తీసుకుని తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడు ఇంతవరకు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక చిన్న సందేహం. శీలయాజీ, అంటరాని రాముడు, పిల్లిశెట్టి, ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువ పుణ్యాత్ములు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల 1000 వ్రక్కలవుతుంది అన్నాడు. శీలయాజి పుణ్యకార్యాలు చేశాడే కానీ ఆయనకు పాపభయము పాపచింతన జాస్తి. అంటరాని రాముడు పాపకార్యాలే చేసినా అతడికి పుణ్యం మీద ఆసక్తి జాస్తి. తాను అడుగు పెట్టటానికి వీలులేని గుడికి, తాను చెవులారా వినటానికి అధికారం లేని వేద పఠనానికి వాడు సహాయపడ్డాడు. వాడు పుణ్యాత్ముడిని గ్రహించగలిగిన వాడు పిల్లిశెట్టి. అందుచేత పిల్లిశెట్టి కూడా శీలయాజి కన్నా ఎక్కువ పుణ్యాత్ముడు. అయితే అంటరాని రాముణ్ణి చూసి నేర్చుకున్నవాడు కావటం చేత పిల్లిశెట్టి రాముడంత పుణ్యాత్ముడు కాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.